ఆవ వాంబే కాలనీలో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా ఎనభై బ్లాక్ నుండి ఎనభై ఆరు వరకు సరస్వతీదేవి పూజ నిర్వహించారు. రాజమహేంద్రవరం పదహారో వార్డు నందు ఆవ వాంబే కాలనీలో ఎనభై బ్లాక్ నుండి ఎనభై ఆరు వరకు వినాయక చవితి నవరాత్రులు సందర్భంగా పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన సరస్వతీదేవి పూజ చేయడం జరిగింది. వంద మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల చేత పూజ చేయించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులు కిలపర్తి శ్రీను, అడప వరప్రసాద్ విచ్చేసి ఆలయ కమిటీ సభ్యులు భాస్కర్, ఈశ్వర్, సాయి, చిన్న, దుర్గేష్, అఖిల్, కుమార్, ఉమా, భార్గవ్, మోహన్, స్వరూప్, హిమాలయ, రమేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇలా ఆరతి చుట్టూ నీళ్ళతో గణపతి పాదాల దగ్గర విడిచిపెట్టండి. అలాగే ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఆరతి వస్తుంది, ఆరతి తీసుకోండి. ఏమండి, స్వామివారికి ఆరతి ఇచ్చింది. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి. వాళ్ళకి ఓకే. ఓం సంరాశించ వ్రాసించ గంట కొట్టు వెళ్ళు. సంరాశించ వ్రాసించ శ్రీర్యాయ గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయా మాసికం శ్రీయామసే. ఓం వేదాహమేతం పురుషం మహాంతో. ఎవరు కూడా తీసుకోకండి, పిల్లలు ఆరతి తీసుకోకండి, దేవుడికి ఇస్తున్నారు అది. వేదాహమేతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసస్తు పారే.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్య నాన్న అన్నయ్య దండ అక్కడ పెట్టేలాగా. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. ఉన్నత విద్యాభివృద్ధిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ చేతులు తీసేయి. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. సరస్వతి విద్యా ప్రాప్తిరస్తు. ఉన్నత ఆరోగ్యాభివృద్ధిరస్తు.